హాయ్ అండి, welcome back with another food recipe with Jaya V0710. ఈరోజు మనం చాలా సింపుల్గా చాలా త్వరగా అయ్యే ఒక రుచికరమైన వంటకం చేసుకుందాం. వెజిటేబుల్స్ ఏమీ లేకుండా సింపుల్గా Egg fried rice. ఇంట్లో ఆకలి వేసినప్పుడు, సమయం తక్కువగా ఉన్నప్పుడు ఈ రెసిపీ చాలా ఉపయోగపడుతుంది. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 are 4 eggs పగలకొట్టి మిక్స్ చేసి వేసుకోవాలి. దానిలోనే కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని చిన్నగా కలుపుకుంటూ ఎగ్ని స్క్రాంబుల్ చేసుకోవాలి. ఎగ్ అంతా ఇలా వేగి బాగా స్క్రాంబుల్ అయిన తర్వాత మనం ఉడికించుకున్న అన్నాన్ని యాడ్ చేసుకోవాలి. తరువాత కొంచెం కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం కసూరి మేతి లేదా కొత్తిమీర యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అంతే, మన simple egg fried rice అయితే రెడీ. వెజిటేబుల్స్ లేకుండా చాలా రుచిగా సులభంగా తయారవుతుంది. ఈ ఫ్రైడ్ రైస్ని సాయంత్రం స్నాక్కి లేదా డిన్నర్కి సైడ్ డిష్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.